Hello friends, welcome to Venkat Don. మా కాశీ యాత్రలోని ఒక పుణ్యక్షేత్రమైనటువంటి సాక్షి గోపాలం టెంపుల్ ఇది. ఇక్కడ మాత్రము మళ్ళీ ఎండ ఎక్కువగా ఉన్న కారణంగా చెప్పులు లేని వాళ్ళు పరిగెత్తుతూ వెళ్తున్నారు. చూడండి, మా వైఫ్ ఎలా వెళ్తుందో పరిగెత్తుకుంటూ. ఇక్కడ టెంపుల్ మాత్రం చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. సాక్షి గోపాలం టెంపుల్ ఇది. శ్రీకృష్ణుడు ఉన్నాడు ఇక్కడ. చూడండి, ఇది మండపము స్టార్టింగ్లో ఇలా ఉంది. లోపల ఎంట్రన్స్ టికెట్ మాత్రము 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. స్వీట్స్ అవన్నీ ప్రసాదాలు ఇక్కడే అమ్ముతున్నారు. ఇది ధ్వజస్తంభం ఇది. లోపల ఎంట్రన్స్కి ముందు కృష్ణుడిది విగ్రహం చూడటానికి చాలా బాగున్నాయి. అటు సైడ్ ఇటు సైడు. ఇదే ఎంట్రన్స్ లోపలికి. లోపల ఎక్కువగా షూట్ చేయలేదు, అందువల్ల నేను చుట్టుపక్కల మాత్రము చేశాను. లోపల కూడా కొంచెము షూట్ చేశాను, వాళ్ళు చూడకుండా మీకు కొంచెం చూపించాలనే ఉద్దేశంలో. ఇక్కడ ఏంటంటే 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రము బాగానే డబ్బులు గుంజుతున్నారు. ఇదో లోపల మాత్రం ఈ చెట్టు ఉంది, పనస చెట్టు. కాయలు మాత్రం చాలా కాస్తున్నాయి. చూడటానికి చాలా అందంగా ఉంది ఈ పనస చెట్టు. లోపలే ఉంది. గోపురంకి చుట్టూ మనము ఒక ప్రదక్షిణ చేసాము. ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ చెట్టు ఉంది ఇక్కడ, పనస చెట్టు. ఇదో గోపురానికి మాత్రము శిల్పకళ మాత్రం అద్భుతంగా ఉంది. కానీ కొన్ని కారణాల చేత నా మొబైలు కొంచెం షేకింగ్ ఇచ్చింది. అందుకని వీడియో కొంచెం అడ్జస్ట్ చేసుకొని మీరు చూడండి. ఇదో చూడండి ఎలా ఉందో. శిల్పులు మాత్రం అద్భుతంగా చెక్కి ఉన్నారు. ఈ పక్క ఉన్న గుళ్ళన్నీ మాత్రము చాలా బాగుంది ఇక్కడ వాతావరణం మాత్రము. లోపల అందరూ పూజారులు ఎక్కువ మంది ఉన్నారు. ప్రతి దానికి అమౌంట్ని కలెక్ట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. చూడండి, ఇలాగా గోపురం ఎంత బాగుందో చూసారా. సాక్షి గోపాలం ఇది. ఈ టెంపుల్లో తులసాకు కొంచెం పూలు ఇస్తున్నారు అమౌంట్ కట్టించుకొని. అదే ఇక్కడ ఫేమస్. ఇదండి పల్లకి సేవ చేసేటప్పుడు యూస్ చేసేటటువంటి పల్లకి ఇది. ఇక్కడ డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి అద్భుతంగా. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Don.